తెలంగాణలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేస్తానని, పార్టీని తిరిగి బతికించుకునే దిశగా చర్యలు తీసుకుంటానని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇటీవల ప్రకటించారు. తెలంగాణలో పూర్తిగా మాయమైపోయిందనుకున్న తెలుగుదేశాన్ని తిరిగి పునర్వైభవం వచ్చేలా చూస్తానని ఈ సందర్భంగా ఆయన తనను కలిసిన, తనతో సమావేశమైన నాయకులు, ముఖ్య నాయకులతో పేర్కొన్నారు. ఈ దిశగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టాలని, త్వరలోనే రాష్ట్ర పార్టీకి కొత్త అధ్యక్షుణ్ణి కూడా నియమిస్తానని చంద్రబాబు చెప్పినట్లు సమాచారం. చంద్రబాబు ప్రకటన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అసలు తెలుగుదేశం పార్టీకి అవకాశం ఉంటుందా అన్న విషయంపై రాజకీయ విశ్లేషకుల్లో తీవ్రమైన చర్చ జరుగుతుంది. తెలుగు జాతి కోసం ఏర్పడ్డ ఒక ప్రాంతీయ పార్టీ తెలంగాణ ఉద్యమ సందర్భంగా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని చివరకు ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని చేపట్టి ఇప్పుడు ప్రభుత్వాన్ని కొనసాగిస్తుంది. గతంలో అధికారంలో ఉంది, తర్వాత జగన్మోహన్ రెడ్డి చేతిలో ఓడిపోవడం జరిగింది, ఇప్పుడు తిరిగి అధికారంలో ఉంది. గత పది సంవత్సరాల కాలంలో, అంటే ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన పది సంవత్సరాల కాలంలో తెలంగాణలో నెమ్మదిగా తెలుగుదేశం పార్టీ తన పట్టు కోల్పోవడం కూడా ప్రారంభమైంది. ముఖ్యంగా హైదరాబాదు, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోను, ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్ జిల్లాల్లో ఎక్కువగా ఆంధ్ర ప్రాంత వాసులు, అలానే సరిహద్దు జిల్లాల ప్రాంతాలలో తనకంటూ ఏర్పాటు చేసుకున్న అభిమానులు కూడా నెమ్మదిగా ఇతర పార్టీల వైపు మళ్ళడం ప్రారంభమైంది. ఇక తెలుగుదేశం నాయకులు ఎందరో ఆ పార్టీ టికెట్ మీద గెలిచిన వారు కూడా అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్లో చేరిపోయారు. అలా చేరిన వారిలో నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేదా పలువురు ఇతర హైదరాబాద్ నగర నాయకులు బీఆర్ఎస్లో చేరిన ఎమ్మెల్యేలలో కొందరు ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీకి చెందిన నాయకులందరూ ఇతర పార్టీల్లోకి వెళ్ళిపోయిన వేళ గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయకుండా నిశ్శబ్దమైన సందర్భంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ తిరిగి ఇక్కడ మళ్ళా ఒక పార్టీగా, ఒక శక్తిగా ఎదగడం, శక్తిగా ఎదగపోయినా ఒక ఇన్ఫ్లుయెన్షియర్గా ఎదిగే పరిస్థితి ఎక్కడ ఉంటుందనేది చర్చ.
ఆంధ్ర ప్రాంత పాలకులు లేదా ఆంధ్ర ప్రాంత వాసులు నెమ్మదిగా బీఆర్ఎస్ వైపు మళ్లారనడంలో సందేహం లేదు. తదనుగుణంగానే గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎన్నో సీట్లు వచ్చాయి. ఎక్కువ సీట్లన్నీ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే వచ్చాయి. అయితే ఈరోజు బీఆర్ఎస్ పరిస్థితి నానాటికి దిగజారుతున్న వేళ ఈ నాయకులు తమతో వస్తారనేది చంద్రబాబు అంచనాగా పేర్కొంటున్నారు. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీతో జట్టు కట్టి అటు ఆంధ్రప్రదేశ్లోనూ కేంద్రంలోనూ అధికారంలో ఉన్న వేళ తెలంగాణలో కూడా తన ఓటు బ్యాంకును భారతీయ జనతా పార్టీ ఓటు బ్యాంకుతో జత చేయగలిగితే తెలంగాణలో ఒక బలమైన శక్తిగా ఎన్డీఏ ఎదగడానికి అవకాశం ఉంటుందని కూడా చంద్రబాబు భావిస్తున్నట్లు సమాచారం. అంటే ఎంత లేదన్నా తెలుగుదేశం పార్టీకి నాలుగు నుండి ఐదు శాతం ఓటు బ్యాంకు ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఓటు బ్యాంకు భారతీయ జనతా పార్టీతో కలిస్తే అవి రెండు ఒక శక్తిగా ఎదగవచ్చు అనేది ఒక వ్యూహం కూడా. అయితే భారతీయ జనతా పార్టీ ఎంతవరకు ఈ వ్యూహానికి మద్దతునిస్తుంది అన్నది ఇంకా కొంత సందేహాస్పదమే. అయితే రాష్ట్ర స్థాయిలోనూ జాతీయ స్థాయిలోనూ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న వేళ ఒకవేళ జాతీయ నాయకత్వం భావిస్తే తెలంగాణలోనూ జట్టు కట్టక తప్పదు. ఒకవైపు సీమాంధ్రులు తమతో కలిసి వస్తారని, అలానే IT రంగానికి సంబంధించిన ఎందరో తాము హైదరాబాదుకు చేసిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని తమతో కలిసి వచ్చే అవకాశం ఉంటుందని, వీరితో పాటు ఈరోజు మాదిగ రిజర్వేషన్లకు సంబంధించి అంటే ఎస్సీ కేటగరైజేషన్కు సంబంధించి ముందుగా జీవో తీసుకుని వచ్చి ప్రక్రియను పూర్తి చేసింది తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఆ ఫలాలను నాలుగైదేళ్లు మాదిగ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఇప్పటికీ అనుభవిస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఎస్సీ కేటగరైజేషన్కు మద్దతుగా సుప్రీంకోర్టు తీర్పిచ్చిన వేళ అసలు ఈ మొత్తం ప్రక్రియను ముందుగా ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ వైపు, అలానే ఈ ప్రక్రియకు ఊతమిచ్చిన భారతీయ జనతా పార్టీ వైపు మాదిగలు నిలబడే అవకాశం ఉంటుంది. కాబట్టి బీజేపీ తెలుగుదేశం కూటమికి మాదిగలు సంపూర్ణంగా మద్దతు ఇవ్వవచ్చు అనేది ఇంకొక అంచనా. ఇలా పలు రకాల ఊహాగానాలు అంచనాల మధ్యనే చంద్రబాబు ఈ ప్రకటనలు చేశారని, రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీతో జట్టు కట్టి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ మరింత బలంగా ముందుకు సాగే అవకాశం ఉంది. తన తనకు ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాలలో, పట్టణ ప్రాంతాలలో అభిమానులు ఉన్నారని, క్యాడర్ ఉందని తెలుగుదేశం చెప్పుకుంటోంది. ఆ క్యాడరు మరింత బలోపేతమయ్యేలా చర్యలు తీసుకుని రాబోయే ఐదేళ్లలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి తాము ఒక నిర్ణయాత్మక శక్తిగా తెలంగాణలో ఎదగాలనేది చంద్రబాబు ఆలోచన. ఈ ఆలోచనకు భారతీయ జనతా పార్టీ ఎంత మద్దతిస్తుంది, ముఖ్యంగా బీఆర్ఎస్ ప్రాంతీయవాదాన్ని ఉపయోగించి ఎంత మేరకు అడ్డుకట్ట వేస్తోందో కొంత ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనప్పటికీ రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ పోషించబోయే పాత్ర పట్ల మాత్రం తెలంగాణలో కొంత చర్చ ఆసక్తికరంగా మారింది.